Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఇప్పటికే రైతు భరోసా డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇక రైతు భరోసా ద్వారా మనకు ఈరోజు రెండు ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. చాలామంది రైతులు ఏంటంటే మనకి ఇంకా డబ్బులు జమ కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు మనకు ఎంతవరకు డబ్బులు విడుదల చేస్తామనే విషయాన్ని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. ఎన్ని ఎకరాల వరకు కూడా వేస్తామనే విషయాన్ని అయితే స్పష్టం చేసింది. ఆ విషయాన్ని మనం నిన్నటి వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. దాదాపు ఇరవై మూడు లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు మంది ఖాతాల్లోకి మనకి యొక్క రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేసినట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక్కడ మొత్తానికి చూసుకుంటే ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడినట్టు కూడా మనకి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కేవలం ఒక ఎకరం వారికి మాత్రమే ఆరు వేల రూపాయలు మనకు పూర్తి స్థాయిలో జమ అయినట్లు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక ఎవరైతే మనకు ఈ రోజు నుంచి కూడా రెండు ఎకరాల వరకు కూడా భూమి కలిగి ఉన్నారో ఆ రైతులకు డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి మనకు ఏ తేదీ వరకు డబ్బులు పడతాయి, రైతు భరోసా డబ్బులు ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా నేను మీతో ఇక్కడ పంచుకుంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఎవరికి డబ్బులు వేస్తారనే విషయాన్ని మనం తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోని సబ్స్క్రైబ్ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఈ సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి రైతు భరోసా డబ్బులు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఒక ఎకరం భూమి కలిగిన వారికి మాత్రమే డబ్బులు పడ్డాయని, ఇక దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు దాదాపు ఇరవై ఐదు లక్షల నలభై మూడు వేల మూడు వందల ముప్పై మంది రైతుల ఖాతాల్లోకి పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు కూడా ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మొన్న ఒక్కరోజు అంటే రోజు విడిచి రోజు డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఐదో తారీఖున డబ్బులు పడ్డాయి. నిన్నటి రోజున ఆరో తారీఖున డబ్బులు అయితే పడలేదు. తిరిగి మళ్ళీ కూడా ఇప్పుడు ఏడో తారీఖున అయితే డబ్బులు పడుతున్నాయి అన్నమాట. ఇక ఐదో తారీఖున డబ్బులు ఎంతమందికి పడ్డాయని చూస్తే దాదాపు పదిహేడు లక్షల మందికి ఒకే రోజు ఆరు వేల రూపాయలను విడుదల చేసినట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటి వరకు కూడా ఒక ఎకరం వారికి ఒక ఎకరం వారికి ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు పడినట్టు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రెండు ఎకరాల ఊరికి మూడు ఎకరాల వారికి కూడా డబ్బులు జమ కానున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈరోజు మనకు చూసుకుంటే రెండు ఎకరాల వారికి డబ్బులు పడతాయని దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పన్నెండు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు ఎకరాల కంటే దాదాపు పన్నెండు వేల రూపాయలు రైతులకు జమ అయ్యే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మీకు ముఖ్యంగా ఈ రైతు భరోసా డబ్బులు మీకు రావాలంటే ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. మీరు అప్పుడే మీకు డబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబ్బులు పడలేదని చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. మీకు డబ్బులు జమ అవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు నేరుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే పూర్తి చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డేట్ అయితే ఫిక్స్ చేసింది. మనం ముందుగా అనుకున్నాం ఈ నెల ఇరవై తారీఖు పైన డబ్బులు వేస్తారని, అదే నిజమైంది. ఇక్కడ ఈ నెల ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు నిన్నటి రోజున మనకు ప్రకటించడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. ఇక పీఎం కిసాన్ సహాయాన్ని వచ్చే ఏడాది నుంచి కూడా పదివేల రూపాయలకు పెంచబోతున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ మీరు ఏదైనా గతంలో ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునే కారణంగా మీకు కనుక డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు ఒకటేసారి ఇప్పుడు పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిది విడత రెండు వేలు, పంతొమ్మిదో విడత రెండు వేలు, ఒకేసారి మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు మీకు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఒక ఎకరం భూమి కలిగిన వారికి ఒకేసారి కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలను మీకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమయ్యాయి. ఇక మన ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు మేము సిద్ధంగా ఉన్నాం, డేట్ అనేది ఫిక్స్ చేసామని కూడా ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇక చాలామంది రైతులు ఏంటంటే మనకు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి, ఎక్కడో ఒక చిన్న తప్పు చేస్తారు. ఏదంటే మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఈకేవైసీ కాడ ఇలాంటి చోట ఏంటంటే మనకు ఇబ్బంది పడిపోతారంటే చేసుకున్నట్లే ఉంటారు, కానీ మళ్ళీ కూడా అది ఈకేవైసీ సక్సెస్ కాక ఏమవుతుందంటే మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉండదన్నమాట. ఇటువంటి వారికి కూడా కంగారు పడొద్దండి, మీకు తప్పకుండా మేము డబ్బులు వేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. రైతులంతా కూడా మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా గుర్తులు పెట్టుకొని ఈ పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే పొందండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి రైతు భరోసా డబ్బులు అయితే రైతులకు జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని పథకాల సమాచారం మీకు అందిస్తూనే ఉంటాను.